నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఒక భారతీయుణ్ణి దారుణంగా హత్య చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఫింటాస్ ప్రాంతంలోని చాలెట్ ఎదురుగా ఉన్న తీర ప్రాంతంలోని సముద్ర తీర ప్రాంతంలో ఒక భారతీయ వ్యక్తి నలభై సంవత్సరాలు అతని యొక్క మృతదేహం లభ్యం కావడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. ఫింతాస్ తీర ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక వ్యక్తి నీటిలో తేలాడుతూ ఉన్నాడని చెప్పేసి ministry of interior operation room కు సమాచారం అందిందనమాట. అలాగే ఈ యొక్క తీర ప్రాంతం మనం చూసుకుంటే మంగాఫ్ మరియు ఫింటాస్ ప్రాంతం మధ్యలో అయితే ఉంటుందన్నమాట. దీంతో సమాచారం అందుకున్న అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అలాగే భారతీయుడి యొక్క చేతులు నరికివేయబడ్డాయని చెప్పేసి, చుట్టుపక్కల రాళ్లకు రక్తం అంటుకుని ఉందని చెప్పేసి, ఇది చాలా హింసాత్మక మరియు ఉద్దేశక పూర్వక హత్య అని చెప్పేసి అధికారులు కనుగొన్నారు. అధికారులు ఆ యొక్క ప్రాంతాన్ని వెంటనే మనం చూసుకుంటే సురక్షితం చేసి దర్యాప్తు చేపట్టారన్నమాట. పబ్లిక్ ప్రాసిక్యూటర్ మరియు ఫోరెన్సిక్ ఎవిడెన్స్ డిపార్ట్మెంటు సంఘటనా స్థలాన్ని పూర్తిగా పరిశీలించింది. ప్రాథమిక ఫోరెన్సిక్ నివేదిక ప్రకారం ఈ మరణం నేరపూరిత చర్య ఫలితమే అని చెప్పి నిర్ధారించబడింది. వెంటనే దర్యాప్తు చేపట్టిన అహ్మదీ పోలీసులు వేగంగా దర్యాప్తు చేపట్టి ఈ హత్యలో పాల్గొన్నట్టు అనుమానిస్తూ ఉన్న ఒక ఫిలిప్పీన్ ప్రవాసుని అరెస్టు చేశారు. నిందితుడిని తదుపరి చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి ఒక భారతీయుణ్ణి సముద్ర తీరంలో మనం చూసుకుంటే చేతులు నరికివేసి దారుణంగా అయితే హత్య చేయడం జరిగింది. ప్రస్తుతం అనుమానితుడుగా ఉన్న ఒక ఫిలిప్పీన్ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఆ యొక్క భారతీయుని ఎందుకు చంపవలసి వచ్చింది, అలాగే వీళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవ వచ్చింది, అలాగే ఇతడు ఒక్కడే చంపాడా లేకపోతే ఇంకా ఎవరైనా ఈ హత్యలో పాల్గొన్నారా అనే విషయాలు తెలియాల్సి ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇతర దేశాల ప్రవాసులతో చాలా జాగ్రత్తగా ఉండండి. కువైటీలు కావచ్చు, లేకపోతే ఇతర దేశాల ప్రవాసులు కావచ్చు, మన భారతీయులు మనం చూసుకుంటే ఈజీగా అయితే చంపేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.